Sri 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 Rajavaru 2 hours 27 minutes run టైమ్‌తో ఫ్యామిలీ డ్రామా జానర్‌లో June 6th, 2025న థియేటర్లో రిలీజ్ అయింది. ఇక చూశాక నచ్చలేదు గైస్. ఈ మూవీ మలయాళంలో Theevandi అన్న నేమ్‌తో 2018లో విడుదలైన మూవీ. ఇందులో టోవినో థామస్ హీరోగా చేశారు. అదే మూవీని ఇప్పుడు రీమేక్ చేసి తీశారు. MAD, MAD², Hai, సక్సెస్‌తో ముందున్న జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది నార్నే నితిన్ హీరోగా చేసిన ఈ శ్రీ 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 రాజావారు తనకి మొదటి సినిమా అని చెప్పుకోవచ్చు. మూవీ ప్లాట్‌కొస్తే ఆత్రేయపురంలో సుబ్బరాజు అలియాస్ నరేష్ విజయకృష్ణకి ఇద్దరు ఆడపిల్లలు పుడతారు. వాళ్ళ తర్వాత మగపిల్లాడు పుడతాడు. కానీ పిల్లాడిలో ప్రాణం లేకుండా పుడతాడు. వాడు సిగరెట్ పొగ పీల్చి ఊపిరి పోసుకుంటాడు. అలా సిగరెట్ ద్వారా ఊపిరి పోసుకున్న పిల్లాడికి అదే సిగరెట్‌కు బానిసగా మారతాడు పెద్దయ్యాక. సిగరెట్ లేకపోతే ఉండలేడు. విపరీతంగా సిగరెట్లు తాగడం వల్ల ఆ ఊరిలో అందరూ వెటకారంగా శ్రీ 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 రాజావారు అని పిలిచేవారు. చిన్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్న Raja alias Narne Nithin, Krishnamurthy alias Rao Ramesh కూతురైన నిత్య అలియాస్ సంపద వీళ్ళ ఇద్దరికీ ఒకరంటే ఒకరు ప్రాణం. సుబ్బరాజు, కృష్ణమూర్తి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. వీళ్ళ ఇద్దరు ఆ ఊరిలో ఎంపీటీసీ పదవి కోసం పోటీ పడుతూ ఉంటారు. వీళ్ళిద్దరి ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటే మ్యారేజ్ చేసుకుందామని అనుకుంటారు వాళ్ళిద్దరూ. కృష్ణమూర్తికి రాజా అంటే ఇష్టం లేకపోయినా కూతురి కోసం పెళ్లికి ఒప్పుకుంటాడు. అయితే ఎంగేజ్మెంట్ రోజున రాజా వల్ల ఒక పెద్ద తప్పు జరిగి మ్యారేజ్ క్యాన్సిల్ అవుతుంది. ఆ టైంలో సుబ్బరాజు కృష్ణమూర్తికి ఒక ఛాలెంజ్ చేస్తాడు. అసలు ఆ ఛాలెంజ్ ఏంటి? అసలు ఆ ఎంగేజ్మెంట్ దేనికి ఆగిపోయింది? అసలు ఆ ఎంగేజ్మెంట్లో రాజా ఏం చేశాడు తప్పు? రాజా వల్ల ఫాదర్ చేసిన ఛాలెంజ్ వల్ల రాజా ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేశాడు? తన ఫాదర్ చేసిన ఛాలెంజ్తో ప్రేమను గెలిపించుకోవడానికి తను ఏం చేశాడు? కృష్ణమూర్తి రాజాని ఆ ఛాలెంజ్లో ఓడిపోయేలా చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? చివరకు రాజా నిత్య కలిశారా అన్నదే story. Plus points. Second half కొంచెం పర్వాలేదు అనిపించేలా ఆ కృష్ణమూర్తి సుబ్బరాజు మధ్య జరిగే ఆ ఛాలెంజ్ సీన్స్. వాళ్ళ ఛాలెంజ్ వల్ల రాజా పడే ప్రాబ్లమ్స్ కొంచెం ఫన్నీగా అనిపిస్తాయి. ఇవి కొంచెం మూవీ చూడడానికి ప్రేరేపిస్తాయి. అది సెకండ్ హాఫ్. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ బాగుంది. మూవీ మేకింగ్ కూడా పర్వాలేదు. ఏ సిగరెట్ అయితే తన ప్రాణాలు కాపాడిందో అదే సిగరెట్ వల్ల తన ప్రేమ కోల్పోవడం, ప్రేమ కోసం సిగరెట్ని మానేయడం. ఫస్ట్ హీరో రోల్ అయినా నాని నితిన్ బాగానే నటించారు. మూవీలో అడల్ట్ కంటెంట్ ఏం లేదు, ఫ్యామిలీతో చూడొచ్చు. మైనస్ పాయింట్స్. ఫస్ట్ హాఫ్ అంతా స్లో స్క్రీన్ ప్లే వెళ్తుంది. కొంచెం బోర్ అనిపించేలా సీన్స్, ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయలేని మేకింగ్. ఇదిలా ఉంటే మూవీలో కామెడీ అనేది అంతగా పండించలేకపోవడం, అసలు కామెడీ అనేదే లేదు. ఉన్న కమెడియన్స్ ఎంత ప్రయత్నించినా కామెడీ మాత్రం ప్రేక్షకులకు మాత్రం నిరాశనే అనిపించింది. సాంగ్స్ ఉన్నా కానీ ఒక్క సాంగ్ కూడా అర్థం కావట్లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా ఉంది. సింపుల్ కాన్సెప్ట్ స్టోరీ సిగరెట్ చుట్టూ తిరుగుతుంది. ప్రతి ఒక్క సీన్లోనూ సిగరెట్ ఉండాల్సిందే.
అది కొంచెం స్క్రిప్ట్లో తగ్గించుకున్నట్లయితే బాగుండేది. డ్రామా కామెడీ జోనర్ కానీ డ్రామా అయితే ఉంది కానీ కామెడీ అనేది అసలు లేదు. కొన్ని డైలాగ్స్ మాత్రం ఫెయిల్ అయ్యాయి. మూవీ ఎండింగ్ అనేది ఏమిటో ఆడియన్స్కి తెలిసిపోతుంది. ఈ మూవీకి నా rating 2/5. Thanks for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఇచ్చే రివ్యూస్ మిస్ కాకుండా ఉంటారు.